సత్యం, ఇది బ్రహ్మం.
ఆ! ఆ!
అందుకని చెప్పిన అఖిలమంతయు బ్రహ్మంబు బ్రహ్మం అఖిలం.
అఖిలం. హ్మ్.
అఖిలమంతా బ్రహ్మం.
ఆ!
అఖిలం అంటే ఏంది ఇక్కడ? పంచభూతాలు.
హ్మ్.
అఖిలమంతయు బ్రహ్మంబు బ్రహ్మం అఖిలం అంటే ఈ పంచభూతాలలో ఉన్నటువంటి ఎనభై జీవరాశులు కూడా బ్రహ్మస్వరూపాలే.
బ్రహ్మ. ఆ! ఆ!
అయితే ఈ మానవుని మనస్సులో నాది అనే ఒక భావన కలిగిందే,
ఆ! ఆ!
అది మిథ్య, అది జగత్తు.
ఆ!
అంటే సంకల్ప వికల్పాలు నీలో కలుగుతూ ఉన్నాయి.
ఆ!
జగత్ అంటే జనించడము గతించడము, జనించడము గతించడము జగత్తు.
ఆ! ఆ!
నాది అనే భావన నీ కాకుండా పోతే వేరే వాళ్ళది అవుతుంది.
ఆ! ఆ!
ఈ వద్దు నీదే అమ్మినావు, వాళ్ళకి పోయింది, నీకు బాధ లేదు, అవునా కదా?
ఆ! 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 ఆ!
ఇప్పుడు కళ్యాణి జ్యువెలర్స్ అని ఒక పెద్ద షాపు.
హ్మ్.